హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. ముందుగా ఈరోజు మేము బెంగళూరు నుంచి తిరుపతికి అయితే వెళ్తున్నాం అనమాట. సరే, తిరుపతి ఈ ట్రావెలింగ్ వ్లాగ్లో కొన్ని మీతో మంచి మంచి క్లిప్పింగ్స్ అనేది షేర్ చేస్తూ వస్తానన్నమాట. అదేవిధంగా మేము తిరుపతిలో ఉన్న గంగమ్మ గుడికి కూడా అయితే వెళ్తున్నాము, కాస్త మొక్కుబడి ఉంటే అది తీర్చుకోవడానికి. ఇంకా ఈ ఈ ట్రావెలింగ్లో కొన్ని క్లిప్పింగ్స్ అనేది పెడుతూ ఉంటాను, చూడండి. ముందుగా అయితే ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సండే అనమాట. మేము టెన్ ఓ క్లాక్ అలా బయలుదేరాము. బయలుదేరేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా స్టార్ట్ అయ్యేసరికి ఇంకా మా పాప కూడా అప్పుడే పడుకుంది వెనకాల. ఇంకా చూస్తున్నట్టయితే ఇంకా ఇక్కడ సండే కూడా మామూలు ట్రాఫిక్ అయితే లేదు. ఇంకా మీకు ట్రాఫిక్ చూపిస్తాను రండి. మామూలుగా సండే అయితే ఆఫీస్లో ఉండవు కాబట్టి ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అనుకున్నాను. అమ్మో బాబోయ్, చాలా ట్రాఫిక్ ఉంది సండే కూడా. ఇంకా నేను బెంగళూరులో వెళ్తూ వెళ్తూ ఇలా వీడియో తీసుకుంటూ వచ్చాను అనమాట. చాలా బాగుంటుంది అక్కడక్కడ ప్లేసెస్ అనేది. చూసారు కదా, ఇక్కడ స్టార్ట్ అయింది ట్రాఫిక్. అయ్యో దూరం బాబోయ్, ఎంత దూరం ఉందంటే అంత దూరం ట్రాఫిక్ ఉంది. మామూలు డేస్లోనే ట్రాఫిక్ అంటే ఈ సండే కూడా వదిలేటట్టు లేరు ఇక్కడ జనాలు. అవి ఏం పనులు ఉంటాయో ఏమో అర్థం కాదు, కానీ ఎప్పుడు చూడు ట్రాఫికే, ఎప్పుడు చూడు ట్రాఫికే అండి. అబ్బా బాబోయ్, ఒకసారి బయటికి పోయి ఇంట్లోకి రావాలంటే చాలా చాలా అంటే చాలా ఒక హాఫ్ అన్ అవర్లో పోయి రావడానికి దాదాపు one hour one and half hour పడుతుంది ఇట్లాంటి ప్లేస్లలో అయితే, మరీ ఘోరము. చూసారు కదా ఈ ట్రాఫిక్ ఏడు దాకా ఉంది అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి. సరే, ఇంకా ఫుట్పాత్ మీద ఇలాంటివి అన్ని కుండలు కానీ ఇలాంటివి జాడీలు కానీ ఇవంతా బాగున్నాయి అనేసి షార్ట్ వీడియో తీసుకుంటూ వచ్చేసాను అనమాట నేను. ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్ అనేది చాలా ఫేమస్. మాకు ఇక్కడ వచ్చేసి బెంగళూరులో ఇది కేబుల్ బ్రిడ్జ్ అనమాట. బెంగళూరు స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఉంటుంది ఈ కేబుల్ బ్రిడ్జ్ అనేది. చాలా బాగుంటుంది. మార్నింగ్ మార్నింగ్ కన్నా నైట్ బాగుంటుంది చూడడానికి. ఎందుకంటే చుట్టుపక్కల ఉండే బిల్డింగ్స్తో సహా అన్ని లైట్లు వేసి ఉంటుంది అనమాట. అప్పుడు చాలా చాలా బాగుంటుంది వ్యూ చూడడానికి మనకి. ఇది మామూలుగా మాకు చాలా బాగుంటుంది చూడడానికి. ఇంకా మా పాప ఇద్దరు కూర్చొని వెనకాల ఆడుకుంటూ ఉన్నారనమాట. సరే, వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉంటే అదొక షేర్ చేశాను. ఇది కేఆర్పురం అనమాట. కేఆర్పురంలో కూడా ఫ్లవర్స్ చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ చూసినారంటే ఇదంతా కోలార్ అనమాట. కోలార్లో చూసారు కదా, చుట్టుపక్కల పచ్చపచ్చగా చెట్లతో మధ్యలో కొండలు, చాలా బాగుంది చూడడానికి. ఇలాంటివి చాలా రేర్ అనమాట నేను చూసేటివి. ఎందుకంటే బెంగళూరులో ఏమీ ఉండవు. ఇలా బయటికి వచ్చినప్పుడు ఇలా ఇలాంటి ప్రపంచం చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది. అందుకోసమే అక్కడక్కడ షార్ట్ వీడియోస్గా తీసుకుంటూ వచ్చేసాను మొత్తం మీతో షేర్ చేసుకోవడానికి.
ఇంకా మార్నింగే ఇంట్లో టిఫిన్ తినేసి ఆల్రెడీ బయలుదేరేసాం కాబట్టి ఎక్కడ స్టాపింగ్ అనేది పెట్టుకోలేదు మేము. మామూలుగా అయితే early morning six o'clock అలా బయలుదేరుతాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరేస్తాము. అప్పుడు ఇక్కడ కోలార్ సైడ్ అక్కడక్కడ బండిలో ఆటోలు ఉంటాయి కదా, ఆ ఆటోలలో టిఫిన్ సెక్షన్ పెట్టుకొని ఉంటారనమాట. సరే నైన్కి అలా స్టాప్ అయ్యేది, అక్కడ వచ్చి తినేసేది, మళ్ళీ కంటిన్యూగా జర్నీ చేసేవాళ్ళం అనమాట. ఈరోజు సండే కదా అని కాస్త లేట్ చేసాము. మొత్తానికి దానికైతే చూసారు కదా, గ్రీనరీ చాలా బాగుంటుందండి చూడ్డానికి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. ఈ లొకేషన్స్ అన్నీ వెళ్తుంటే అసలు మనసు ఆగలేదు, తీయాలి తీయాలి అనిపించేసింది. చాలా బాగుందని తీసేసాను అనమాట. ఇంకా మొత్తానికైతే తిరుపతిలో ఉన్న గంగమ్మ గుడికి అయితే వెళ్ళాలి అనమాట ఈరోజు. ఈరోజు అమ్మ మార్నింగ్ నైన్ కల్లా స్టార్ట్ అయ్యమని చెప్పాను కదా, ఇంకా వచ్చేసరికి అమ్మ కాడికి ఒక టూ త్రీ అయ్యిందనమాట. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ చూసారు కదా, సిటీలో కొంచెం ట్రాఫిక్ ఉండడం వల్ల చాలా లేట్ అయ్యిందనమాట. ఇంకా సరే ఇంకా జర్నీ చేస్తూ వెళ్తూ అనమాట. ఇంకా మామూలుగా మీకు చెప్పనవసరం లేదు, తిరుపతిలో ఇప్పుడు గంగమ్మ జాతర ఆల్రెడీ అయిపోయి టూ వీక్స్ అయిందనమాట. టూ వీక్స్ అయింది. సరే మాకు మొక్కుబడి ఉంది కదా, ఎప్పటి నుంచో ఒక ఫోర్ ఇయర్స్ ఉందన్నమాట మొక్కుబడి. సరే అది తీర్చుకుందాం అని చెప్పేసి అమ్మ దగ్గరికే వెళ్తున్నాను అనమాట. అంతకుముందు రోజు మాకు మేము మర్చిపోయిన మా మొక్కుబడి అనేది, సరే ఇంకా మేము ఆ మొక్కుబడి మర్చిపోయేసరికి అమ్మే ఇంకా మా పాపకి అమ్మవారు పోసిందనమాట. ఇంకా సరే అమ్మని మొక్కుకొని అమ్మని చెల్లింపు చెల్లిస్తాము, కాస్త లేట్ అయింది అనేసి అమ్మవారికి మొక్కుకొని తర్వాత ఆ అమ్మ దిగిందనమాట. చెంపలమ్మ అంటారు కదా, గాజులమ్మ అనేసి ఆ అమ్మవారు వచ్చిన్నారనమాట. సరే ముందుగా అమ్మ మొక్కుబడి తగ్గడం మా పాపకి ఫిఫ్త్ రోజు త మొత్తం దిగిపోయిందమ్మ. ఆ అమ్మ ఉంటే త్రీ డేస్ అన్నా ఫైవ్ డేస్ అన్నా ఉంటుందంట. సరే మా పాపకైతే మొత్తం తగ్గిపోయింది. ఇంకా సరే ఫిఫ్త్ రోజే ఇంకా పాపకి తలస్నానం చేపించేసి తీసుకొని వెళ్తున్నాను అనమాట. అట్లా అమ్మవారికి మొక్కుబడి ఉన్నాం కదా, అది తీర్చేస్తే అక్కడికి అమ్మ ప్రశాంతంగా అదే మనశ్శాంతిగా ఉంటుంది. మనశ్శాంతిగా కాదు, మన మొక్కుబడి మనం తీర్చుకుంటే మనకు బాగుంటుంది కదా, అమ్మ శాంతిస్తుందనే ఉద్దేశంతో. సరే మొత్తానికైతే ఇంకా ట్రావెలింగ్ వ్లాగు మొత్తము ఇదంతా వచ్చేసి పలమనేరు అనమాట. పలమనేరులో ఒకప్పుడు ఇది ఘాట్ రోడ్ ఫుల్లుగా, ఇక్కడ ఏదైనా వెహికల్ రావాలన్నా పోవాలన్నా చాలా చాలా కష్టంగా ఉండేదన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ బాగా చేశారు ఈ రోడ్డు అంతా చాలా పెద్దదిగా. అప్పుడు చాలా చిన్నగా ఉండేదన్నమాట. ఎక్కువ యాక్సిడెంట్లు అంతా ఇక్కడ ఎక్కువ అయ్యేది ఆ టైంలలో, ఒక four years five years back అనమాట. ఇప్పుడు ప్రజెంట్ టోల్ గేట్ గేట్లు ఇవంతా పడినాక చాలా బాగుంది రోడ్ అంతా. మనకు ట్రావెలింగ్ చేయడానికి కూడా కాస్త రిస్క్ అనిపించదు, ఈజీగా మూవ్ అయిపోవచ్చు అనమాట. మా మొక్కుబడి గురించి వచ్చేస్తే ఏంటంటే, ఇంకా తిరుపతిలో మా గ్రామ దేవతగా గంగమ్మ అనమాట. ఆ గంగమ్మని ఏమని పిలుస్తారంటే తిరుపతిలో ఉండే వాళ్ళు వ్యాస జనాలు అందరూ తాతయ్య గుంట గంగమ్మ అని అంటారనమాట. అమ్మవారి పేరు అది. ఎందుకంటే తాతయ్య గుంట అమ్మవారు ఉండే కాలనీ, ఇంకా అమ్మవారి గంగమ్మ అని పిలుస్తారనమాట. ఇంకా మొత్తానికి అమ్మవారికి నైన్ డేస్ జాతర ఉంటుంది, చాటింపేస్తారనమాట, చాలా బాగుంటుంది. ఇంకా దగ్గర దగ్గరగా తిరుపతికి రీచ్ అయిపోయాం, ఎంట్రన్స్ అయిపోయాం అనమాట. ఈ ఆర్చ్ని చూడగానే సగం ఖుషి అయిపోతుంది, ఎందుకంటే తిరుపతికి వచ్చాము. ఆ వెంకటేశ్వర స్వామిని మీరు ఇట్లా కొండ మీద ఇప్పుడు నామాలు నైట్ అప్పుడైతే చాలా బాగా వ్యూ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఆ కొండలు చూసినా అసలు ఫుల్ సాటిస్ఫైడ్ అయిపోతాను, ఎందుకంటే నేను చిన్న ఒక సెవెంత్ సెవెంత్ క్లాస్ నుంచి మేము ఇక్కడ ఉన్నామన్నమాట తిరుపతిలో. నాకు మ్యారేజ్ అయినంత దాకా నేను ఇక్కడే, మా మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇదనమాట ఇక్కడ తిరుపతి. కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు చూస్తున్నామంటే ఎంత ఖుషిగా ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. ఇంకా తిరుపతి అంటే నాకు చాలా ఇష్టము, వెంకటేశ్వర స్వామి ఉంటారుగా అందుకోసం అనమాట. ఇంకా ఈ నామాలు చూసారు కదా, ఇవన్నీ ఇలా చూస్తుంటే చాలా ఖుషిగా అనిపిస్తుంది అనమాట. మనం ఉండే ఏరియా ఊరు ఎంత డెవలప్ అయింది, ఒకప్పుడు ఎట్లుండేది, ఒకప్పుడు ఇప్పుడు ఎంత బాగా డెవలప్ అయిందని అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా డెవలప్ అయింది అప్పటికి ఇప్పటికి తిరుపతి అనేది. ఇవంతా ఒకప్పుడు మేము తిరిగిన ప్లేసెస్ అనమాట. ఇదంతా తిరుచానూరు రోడ్డు. ఇక్కడ కూడా కళ్యాణ మండపం, ఎన్ని పెళ్ళిళ్ళు జరిగాయో ఇవంతా ఇక్కడంతా కూడా అటెండ్ అయ్యి, ఇక్కడే మాది పోలీస్ క్వార్టర్స్ అనమాట, ఎంఆర్పల్లి. సరే, ఇంకా ఇవంతా చూసుకుంటూ ఇంకా గుర్తుకు వస్తున్నాయి అనే జ్ఞాపకాలు అన్నట్టుగా ఆ సాంగ్ <laughs> ఆ టైప్లో నాకు ఉన్నిందనమాట మనసులో. ఇంకా మొత్తం తాతయ్యగుంట గంగమ్మ గురించి అయితే నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇంకా అమ్మవారి గురించి వస్తే నైన్ డేస్ చాటింపేస్తారనమాట. తాతయ్యగుంట గంగమ్మకి నైన్ డేస్ చాటింపు వేసినప్పుడు ఆ ఊర్లో ఉండే జనాలు ఈ ఊర్లో ఉండే జనాలు ఎవరు వెళ్ళకూడదు అనమాట. ఆ ఊర్లో ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. ఎవరన్నా జనాలు వచ్చినా సరే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండి వెళ్ళొచ్చు. ఒక నైట్ నిద్ర చేస్తే మాత్రం నైన్ డేస్ అక్కడే ఉండాల్సి వస్తుందన్నమాట. అలా పద్ధతి తిరుపతిలో. ఇంకా మీరు ఇక్కడంతా చూసిన బస్ స్టాండ్, ఇంకా తాతయ్యగుంట గంగమ్మ గుడికి అయితే దగ్గర దగ్గరలో ఉన్నామన్నమాట. అలా నైన్ డేస్ చేసుకుంటారు పండగ. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషం వేస్తారనమాట. ఒక ఒక్కొక్క వేషం అనమాట. మొక్కుంటారనమాట జనాలు అమ్మవారికి, అమ్మ నాకు పలాంది అయితే నేను ఈ వేషంలో వచ్చి నేను దర్శించుకుంటాను అని. వాళ్ళకి సదుపాయంగా ఏ ఏ అలంకారం ఉంటుందో ఆ విధంగా అమ్మవారికి అలంకారం చేసుకొని ఒక్కొక్క వేషాలు అంటారన్నమాట. వేషాలు వేసుకుంటూ ఆ రోజు ఆ మొక్కుబడి వాళ్ళకి తీరిన తర్వాత వచ్చి మొక్కుబడి అనేది చెల్లిస్తారు. చూసారు కదా, అమ్మవారి గుడికి అయితే ఎంట్రన్స్ అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి దిష్టి కొండలన్నమాట. మనకి తల మీద పెట్టుకొని తిరిగి మనకుండే దిష్టి తీసి ఆడ కొట్టేస్తారనమాట. ఆ పద్ధతి ఇక్కడ. ఇంకా అట్లా చేస్తారనమాట ఇక్కడ. ఇంకోటి మెయిన్ జాతరలో ఏంటంటే నైన్ డేస్ జాతర చేసిన తర్వాత లాస్ట్ నైట్ అనమాట అమ్మవారిని మట్టితో, బంక మట్టితో అమ్మవారిని రెడీ చేస్తారనమాట. ఒక పెద్ద విగ్రహం లాగా రెడీ చేసేసి కట్టను మూసేసి ఆ ఫేస్ అనేది కట్ చేసేస్తారనమాట అమ్మది. కట్ చేసేసి అప్పుడు ఆ బంక మట్టి తీసుకొని బా ఆ బంకమట్టి కోసం ఎంతమంది జనాలు కొట్లాడతారు తెలుసా అండి. అంత అంత పవిత్రత ఉంది ఆ బంకమట్టి కోసము. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారిని ఆ బంకమట్టిలో రెడీ చేస్తారు కదా. ఆ బంకమట్టి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదనేసి తిరుపతి జనాలు నమ్ముతారనమాట. అందుకే ఆ నైట్ చాలామంది ఇసుకేస్తే కూడా పడరు, అంతమంది జనాలు ఉంటారనమాట ఆ రోజు అక్కడ. ఆ మట్టి దొరకడం అంటే మహా భాగ్యం అని చెప్పచ్చు. ఎందుకంటే సామాన్యంగా దొరకదు అది. నేనే ఇన్నేళ్ళగా ఉంటే నాకు ఒక్కసారి దొరికిందనమాట. ఒక్కసారి దొరికింది అది మేము పోలీసులు కాబట్టి, ఆ పోలీసులు ఆడ ఈడ, మా డాడీ వాళ్ళు పోలీస్ కాబట్టి ఆడ ఈడ సంపాదించుకొచ్చి కాస్త అంటే కాస్త అంటే చిటికెడు ఒక ముద్ద అనుకోండి, చిన్న ముద్ద, అంత ముద్ద తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటే మనకి ఆ సంవత్సరం బాగుంటుంది అని భక్తుల నమ్మకం అనమాట. అట్లా అనేసి ఆ బంకమట్టి కోసం చాలా అయితే చాలా కష్టాలు పడతారు. ఎట్లో ఒకట్లా దొరికిందంటే ఆ సంవత్సరం వాడు జ వాడి జన్మ ధన్యమైనట్టే, అంత మంచిదన్నమాట. ఇంకా చూసారు కదా మా పాపకి ఇంకా ఇదే దిష్టి కుండ ఇట్లా పెట్టుకొని ఒక రౌండ్ గుడి చుట్టూ వేసేసి అది తీసుకొని పోయి వేరే వాళ్ళు ఒక మామూలుగా ఉంటారు కదా పెద్దోళ్ళు, వాళ్ళకిస్తే వాళ్ళు అమ్మ ఈ అమ్మాయికి అలా దిష్టి తీసి దాన్ని పగలగొడతారనమాట. ఇక్కడ ఒకరే కాదు చాలామంది ఈ విధంగా చేస్తారు. గుడి చుట్టూ ప్రతి ఒక్కరూ పెట్టుకొని కూడా పోవచ్చు. ఇట్లా పెట్టుకొని పోయి అక్కడ వేసేస్తారనమాట లాస్ట్కి. అంటే మనకుండే దిష్టి పోతుంది అని భావిస్తాం అనమాట. అందుకు ప్రతి ఒక్కరూ ఆ విధంగా పెట్టుకొని వెళ్తుంటారు. చూసారు కదా ఇక్కడ ఈ అమ్మాయి ఈ విధంగా తీసేసి అక్కడ కొట్టేస్తుంది అనమాట. చూసారా ఎన్ని కుండలు పగలగొట్టిందో ఈ అమ్మ. ఇవే కదండి ఇంకా జాతర రోజు చూడాలి అసలు. అబ్బా ఇంకా కోడిని కోసేవాళ్ళు, యాటను కోసేవాళ్ళు, ఆ రోజు దిష్టిలో దిష్టి తీసే వాళ్ళైతే ఇంకా ఎక్కడ చూసినా అక్కడ తిరుపతిలో చాలా దండిగా ఉంటారనమాట. మొత్తానికైతే దిష్టి అంతా తీపిచ్చుకొని ఇంకా లాస్ట్ అమ్మవారి దర్శనం అయితే ఉంది. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకునేసి ఇంకా మామూలుగా ఇక టెంకాయ కొట్టేస్తున్నాం ముందుగానే అమ్మకాడికి వెళ్ళే ముందే. ఇంకా టెంకాయ కొట్టుకునేసి లాస్ట్కి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి గజ్జలు ఇవ్వాలనుకున్నాం అనమాట స్పెషల్గా. ఇంకా అమ్మవారి గజ్జలు అయితే వచ్చేసాయి. సామాన్యంగా నేను మర్చిపోయినా నా మొక్కుబడి, అమ్మో తాతయ్య గుంట గంగమ్మ ఉన్నావు తల్లో అన్నట్టుగా కళ్ళు మూడు సార్లు కనిపించి తట్టి లేపింది అమ్మ. అమ్మో నువ్వు ఉన్నావు తల్లో, నీ మొక్కుబడి నీకు ఇచ్చేసానమ్మా, నన్ను కరుణించమ్మా, నన్ను కటాక్షించు తల్లి జగజ్జనని అయిన పరమేశ్వరి, జై శ్రీ గంగాదేవికి జై, జై గంగా భవానీకి జై. అమ్మని చూడగానే ఆ పిలుపు నా మనసులో మనస్ఫూర్తిగా వచ్చింది. అందు అక్కడున్నా కూడా నేను ఇదే అనుకున్నాను అనమాట. అమ్మ నీ మొక్కుబడి ఈ రోజుతో తీర్చేశానమ్మా, నన్ను క్షమించి ఇన్ని రోజులు లేట్ అయినందుకు అనేసి అమ్మవారికి క్షమాపణ చెప్పుకొని ఇంకా వ్లాగ్.